హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. మీ వీడియోల కంటెంట్ బాగా ఉన్నా ఆదాయం మాత్రం చాలా తక్కువగా వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. సాధారణంగా అందరం వీడియోల మీదే ఫోకస్ పెడతాం, కానీ వీడియో టాపిక్ కూడా ఎంత ఆదాయం తీసుకొస్తుందో దాని మీద పెద్ద ప్రభావమే చూపుతుంది. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో హై పేయింగ్ నీచెస్ ఏవో, వాటి సిపిఎం ఎంత ఉండొచ్చో, వాటిలో మీకు ఏది సెట్ అవుతుందో పూర్తిగా చెప్పబోతున్నా. సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూసేయండి. ఇది మీ యూట్యూబ్ జీవితాన్ని నిర్ణయించే నాలెడ్జ్ కూడా కావచ్చు. అసలు హై పేయింగ్ నీచెస్ అంటే ఏమిటి? యూట్యూబ్లో ప్రతి కేటగిరీకి కూడా ఒక సిపిఎం ఉంటుంది. అంటే థౌజండ్ వ్యూస్కి ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందో. కొందరు కంటెంట్ క్రియేటర్లు అయితే థౌజండ్ వ్యూస్తో ఇరవై రూపాయలు సంపాదిస్తే మరొకడు రెండు వందల రూపాయలు సంపాదిస్తాడు. అంత తేడా కేటగిరీస్ మధ్య ఉంటుంది. ఇప్పుడు మనం వ్యూస్ కంటే ఎక్కువగా ఆదాయం వచ్చే టాప్ నీచెస్ ఏంటో చూద్దాం. అందులో మొట్టమొదటిసారిగా చెప్పుకోవాల్సిన topic finance and investing. C P M five hundred నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. Budgeting, stock market, mutual funds, credit cards వంటి టాపిక్స్ ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్గా ఉంటాయి. బ్యాంకులు, ఫైనాన్షియల్ బ్రాండ్స్ ఇలా ఉన్న వీడియోలపై ఎక్కువగా యాడ్స్ పడతాయి. నెక్స్ట్ వచ్చేసి టెక్నాలజీ. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు వస్తాయి. Mobiles, gadgets, app reviews, tech tips ఇవి యూట్యూబ్లో చాలామందికి డైలీ వ్యూయింగ్ హ్యాబిట్స్గా మారిపోతాయి. టెక్ క్రియేటర్స్కి కన్స్టెంట్ ఎంగేజ్మెంట్తో పాటు బ్రాండ్ డీల్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. Real estate C P M four hundred నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. Property buying, renting, real estate investments వీటిపై డెసిషన్లు తీసుకునే వాళ్ళు ఎక్కువగా చూసే కేటగిరీ ఇది. ఇక్కడ సిపిఎం కూడా చాలా హైప్గా ఉంటుంది. ఎందుకంటే అది పెద్ద ఆడియన్స్ కోసం కాదు, బట్ ఇంటెంట్ చాలా డీప్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి health and fitness. C P M two hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. Diet plans, weight loss, home workouts, mental health టాపిక్స్కి విస్తృతమైన ఆడియన్స్ ఉంటారు. Fitness brands, supplements, weightless products ఇవన్నీ ఇలాంటి వీడియోలకే యాడ్స్ ఎక్కువగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి education. C P M three hundred rupees నుంచి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. Study strategies, skill development, online learning ఇవి విద్యార్థులకే కాదు వర్కింగ్ ప్రొఫెషనల్కి కూడా చాలా అవసరం. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ క్రియేటివ్ కంటెంట్ అయితే మరి ఎంటర్టైన్మెంట్, అలాగే వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్, ఇంకా మరికొన్ని కేటగిరీస్ ఉన్నాయి కదా, వాటికి మనీ రావా అంటే వస్తాయి. కాకపోతే వీటికంటే పెద్దగా రావని అయితే ఈ వీడియోలో నా మీనింగ్ అన్నమాట.
చివరి మాట, మీ సక్సెస్కి నిజమైన మూలాలేంటో చూద్దాం. థంబ్నెయిల్ అట్రాక్టివ్ ఉండాలంటే క్యూరియాసిటీ ఉండాలి. రిటెన్షన్ పెరగాలంటే స్టోరీ టెల్లింగ్ తప్పనిసరి. సబ్స్క్రైబర్స్ రావాలంటే ట్రస్ట్ బిల్డ్ చేసుకోవాలి. వీటిని కనుక మీరు మీ ఛానల్లో ఫాలో చేస్తే మీ యూట్యూబ్ జర్నీ కేవలం వీడియోలు తీసే ప్రయాణంగా కాకుండా మీ జీవితాన్ని మార్చే మార్గంగా మారుతుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీద మీ సదభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వీడియోస్ కోసం ఎప్పుడూ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ రాజీ.